Welcome to new T V Telugu. Andhra Pradesh రాజధాని ప్రాంతంలో రెండో ల్యాండ్ పూలింగ్ ప్రకటనపై ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ తీవ్రంగా స్పందించింది. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జంజనం కోటేశ్వరరావు రాజధాని ప్రాంతంలోని నిడుముక్కల గ్రామంలోని ఆయన నివాసం వద్ద ముప్పై నాలుగవ రోజు రిలే నిరసన దీక్షలో పాల్గొన్నారు.
మీడియాతో మాట్లాడుతూ భూములు తీసుకునే ముందు రైతులకు ఎకరానికి కోటి రూపాయలు గిఫ్ట్గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. గతంలో ల్యాండ్ పూలింగ్ సమయంలో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. ప్రభుత్వం పన్నెండు వందల యాభై గజాల ప్లాట్లను ఇవ్వకుండా కేవలం ప్లాట్లు మాత్రమే ఇస్తే న్యాయం కాదన్నారు. నష్టపోకుండా ముందే న్యాయమైన పరిహారం ఇవ్వాలని సూచించారు. జేకేఆర్ ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్షకు జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం పూర్తిస్థాయి మద్దతు తెలిపింది. పల్నాడు జిల్లా అధ్యక్షుడు చిల్లపల్లి సత్యం దీక్షలో పాల్గొని రైతుల పోరాటానికి సంఘం సంపూర్ణ మద్దతుగా ఉంటుందని తెలిపారు.
యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇవ్వాలి. రాజధాని రైతులకి ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, కూటమి ప్రభుత్వం, మీడియా మిత్రులకి ఈరోజు ముప్పై నాలుగో రోజు ఈ రిలే నిరాహార దీక్ష జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం ఫస్ట్ కూలింగ్ వాళ్ళకి ఫ్లాట్ డెవలప్మెంట్ చేసి ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే సెకండ్ పూలింగ్ ఉందా లేదని స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఎందుకంటే మొన్నదాకా నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకున్నాం అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ లేదు, తాత్కాలికంగా వాయిదా వేసామని. తాత్కాలిక బిల్డింగ్లు కట్టినట్టు అన్ని తాత్కాలికంగా కాకుండా ఏదైనా శాశ్వత నిర్ణయం తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇవ్వలేదు, ఆ రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ఈ సెకండ్ పూలింగ్ కూడా తీసుకుంటే ఇలాగే అనేక ఇబ్బందులు వస్తాయి. అందుకని ఎకరానికి కోటి రూపాయలు పన్నెండు వందల యాభై గజం ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఈరోజు రైతులు, రైతు కార్మికులు అనేక వేలాది సంఖ్యలో వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు. వాళ్ళతో పాటు ఈరోజు రాష్ట్ర పద్మశాలి ఐక్య వేదిక సంఘం వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది. అట్లాగే ఇంకా ఏరియా సంఘాల వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి మద్దతు తెలుపుతామని చెప్పి స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఇంకా ఉధృతం చేసుకుంటా వెళ్తాం. ఏది ఏమైనా సెకండ్ పూలింగ్ లేదు అని సీఎం గారు స్పష్టమైన హామీ మన మీడియా మిత్రులతోటి కలిసి ఒక ప్రెస్ మీట్ ద్వారాగా చెప్పాలి.
ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ ఔటర్ రింగ్ రోడ్డు ఏ అయితే ఉన్నాయో తీసుకొని ఆ రోడ్లు వేయాలి. ఇవాళ నితిన్ గడ్కరీ గారు వచ్చారని చెప్పి అన్నారు రోడ్డు శంకుస్థాపనకి, మంచిది. ఇదే రకంగా అభివృద్ధి కావాలనే కోరుకుంటున్నాము. ఈ పదకొండు సంవత్సరాల నుంచి అయితే మాత్రం అభివృద్ధి జరిగింది ఏమీ లేదు, వాస్తవంగా చాలా తక్కువ. వీళ్ళు చెప్పిందేమో ఆకాశంలో చూపించారు, చూసేదేమో నేల మీద కూడా కనపడతారు. ఆ విధంగా ఉన్న పరిస్థితులు. ఆకాశానికి నేలకి తేడా తెలియనంత గొప్పగా చెప్పారు, అభివృద్ధి ఏం లేదు. కాబట్టి ఇక నుంచైనా సరే ఈ గొప్పలు చెప్పటం మానేసి పని చెయ్యాలి, చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. రైతులకి, రైతు కూలీలకి ఇక్కడ న్యాయం జరిగేంతవరకు మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఆ ఫస్ట్ పూలింగ్ పదకొండు సంవత్సరాలు అయింది, వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా ప్లాట్ డెవలప్ చేసే వాళ్ళు వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు చెప్పుకోలేని ఇబ్బంది, లోన్లను కూలిపోతూ ఉన్నారు రైతులు. ఆ ఉసురు తగలక ముందే డెవలప్ చేసి వాళ్ళు హీరని కోరుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, సెకండ్ పూలింగ్ లేదు అని చెప్పి సీఎం గారు ప్రెస్ మీట్ ద్వారాగా స్పష్టమైన హామీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఎందుకంటే ఈ ప్రాంతంలో రాజధాని వచ్చిందని పేరు తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు. ఈ జగన్ గారు ఒప్పుకోరు, ఈయన ఇట్లాగే చేస్తాడు, వీళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదు కాబట్టి ఈ రాజధాని అభివృద్ధి చెయ్యరు. ఎందుకంటే లోకేష్ గారు ఏం చెప్పారు, మంగళగిరిలో గెలిపిస్తే IT హబ్గా అభివృద్ధి చేస్తున్నాడు, ఇవాళ IT hub Visakha అంటున్నాడు. అంటే జగన్ మూడు రాజధానులు అన్నదానికి వీళ్ళు చేస్తున్న దానికి ఏమన్నా తేడా ఉందా? డిటో ఇంచుమించు అదే పోలిక కనపడుతుంది. అందుకని వాస్తవంగా ప్రజలకు ఏం చెప్పారో అది చేయండి. ఒక్కసారైనా మాట నిలబెట్టుకోండి. ప్రతిదీ మోసం చేసుకోవటం మాట తప్పే విధానం కాదు. ఫస్ట్ నుంచి అంతే, ప్రతిదీ కూడా తొంభై ఐదులో సీఎం అయినప్పుడు కూడా ఎన్టీఆర్ మద్యపాన నిషేధం చేస్తే ఈయన వచ్చి మద్యం వదిలేడు. అప్పటి నుంచి స్టార్ట్ చేశాడు. ఇక ఇచ్చిన మాట తొంగలో దొక్కేయటం, ఏదో ఒకటి చేసుకుంటూ పోదాంలే, ఏం చేస్తారులే, వేస్తే ఆయనకి వేస్తారు ఒకసారి, లేకపోతే మళ్ళీ నాకు వేస్తారు, అడిగిపోతారు ఈ ప్రజలు, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు. అది కొన్నాళ్ళు మాత్రమే సాగింది, ఎప్పుడూ అలాగే ఉంటుంది అని అనుకోవద్దు. మార్పులు వస్తాయి, మార్పు అనివార్యం. ఎందుకంటే ఈ సమస్యల మీద పోరాడటానికే ఒక ఆయుధం కావాలని ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి జేకేఆర్ పోరాటం చేస్తా ఉన్నాం. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాటానికి సిద్ధం. ప్రజల తరపున ఎక్కడ సమస్య ఉన్నా కూడా పోరాటం చేస్తా. రైతులు, రైతు కూలీల తరపున ఎక్కడ సమస్య ఉన్నా పోరాటం చేస్తా. దీనిలో ఎటువంటి మార్పు లేదు. గతం వేరు, అవతల ఐదు సంవత్సరాలు మనం ఏం కదిలీకుండా ఉంటే ఆయన చేసే వ్యతిరేకలకి మాకు ఓటేస్తారు అనుకున్నారు. అలాగే వీళ్ళు అంతే అనుకుంటారు, ఆయన చేసే ఈ ఐదు సంవత్సరాలు వ్యతిరేకం వచ్చి నాకు ఓట్లు వేస్తారని. నేను అట్ట ఆలోచించను. నాకు ఏ నాయకుడి మీద వ్యతిరేకం కాదు, ఏ పార్టీ మీద వ్యతిరేకం కాదు. నేను ప్రజల పక్షాన పనిచేస్తా, ప్రజల పక్షాన పోరాటం చేస్తా. నేనైతే ఖచ్చితంగా అడుగుతా, మీరు ఎవరైనా గెలండి, లేపు మీరు రేపు మాకు ఓట్లేసి మేమన్నా గెలవని, ఏది ఏమైనా పూర్వం ఎన్టీఆర్ వైఎస్ఆర్ గారి టైంలో కనుక ఎలా రాజకీయాలు మంచి రాజకీయాలు ఉన్నాయి, అలాంటి రాజకీయాలు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. నాయకులను కూడా అదే విధంగా మారమని చెప్తున్నా. మీరు మొండి వైఖరి పోయి ఎవరు ఇష్టానుసార రాజకీయం వాళ్ళు చేస్తే ఈ రాజకీయ పార్టీలు శాశ్వతంగా వెనకబడిపోతారు. అందుకని ఎవరో ఒకళ్ళు మళ్ళీ మాలాంటి వాళ్ళు కొత్తగా వచ్చి స్థిరపడిపోతారు. కాబట్టి ప్రజలకి న్యాయం జరిగే పని అయితే ఏదైనా కలిసికట్టుగా పనిచేయండి. మీ స్వార్థాల కోసం అయితేనేమో కలుస్తున్నారు, జనం కోసం అయితేనేమో కలవటం లేదు.